ఈరోజు మా పాపని స్విమ్మింగ్ క్లాస్కి తీసుకెళ్తున్నాము. ఫస్ట్ డే అనమాట, అందుకే ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి, లేకపోతే ముందుగానే ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. మేము ఉండేది జురాంగ్ వెస్ట్లో కాబట్టి మా ఇంటికి దగ్గరలో ఈ పయనీర్ స్టేడియం ఉంటుంది. సో అందుకు మేము ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాము. ఇతనే మా పాప వాళ్ళ కోచ్. ఈ మధ్య మా పాపకి ఏదో ఒక యాక్టివిటీ నేర్పిద్దాము అనుకుంటున్నాము. సో అందుకు స్విమ్మింగ్ అయితే బాగుంటుంది కదా అని స్విమ్మింగ్ నేర్పిద్దాం అనుకున్నాము. అయితే కాసేపు వాటర్లో ఆడుకోవాలి అని చెప్పి వాళ్ళు ముందుగా అందులో దించి ఆడుకోమంటారు, వాటర్తో కొంచెం అలవాటు అవ్వాలి అని చెప్పి. సో అలా ఆడుతూ ఆడుతూ వాటర్లో పడిపోయింది. దానివల్ల మరి ఇంకా స్విమ్మింగ్ మరి నేర్చుకోనో నేర్చింది. ఒక 10 to 15 minutes ఆ వాటర్లో ఆడుకొని బయటకు వచ్చేసి పక్కన వాటర్ గేమ్స్లో ఆడుకుంటున్నాం అనమాట. అయితే యాక్చువల్గా పేరెంట్స్ కూడా కంపల్సరీగా పిల్లలతో పాటు పూల్ లోపలికి వెళ్ళాలి. ఇది మాకు ఇన్ఫర్మేషన్ ముందు సరిగా ఇవ్వలేదు కోచ్. సో అందుకు మేమైతే స్విమ్మింగ్ డ్రెస్ తెచ్చుకోలేదు. సో అందుకని కాసేపు తను ఒక్కతే కాబట్టి భయపడింది, అందుకే 15 మినిట్స్ ఆడుకొని వచ్చేసింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.